యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకునుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. స్తోత్రం దేవా. ఈ యొక్క శిలువ మర్మాలు మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, గమనించాలి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనకి మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో మనం చూసినట్లయితే ఆ సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణాన్ని గురించినటువంటి అంశాలను మనం జాగ్రత్తగా పట్టించినప్పుడు ఆ యొక్క ఆ మరణాన్ని గురించి ఆయన ముందుగా చెప్పినటువంటి మాటలు ఏ విధంగా ఏడు విధాలుగా అవి రుజువు చేస్తూ ఉన్నాయి. ఏడు విధాలుగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణాన్ని ముందుగానే ఆయన చెప్పాడు, వాటిని రుజువు చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నెంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభువారు తానే స్వయంగా తన ప్రాణాన్ని పెట్టాడని చెప్పి, దాన్ని ఎవరూ కూడా తీసుకోలేదని చెప్పి, ఆయన శత్రువులు బలవంతాన ప్రాణం తీసేసినట్టుగా మనకు కనిపిస్తున్నప్పటికీ, సినిమాల్లో మనం చూస్తున్నప్పటికీ, యాక్చువల్గా శత్రువుల చేతిలో ఆయన నిస్సహాయుడా, ఏమీ చేయలేనటువంటి వాడుగా ఉన్నట్టు మనకు కనిపిస్తున్నప్పటికీ, యోహాను గారు పద్దెనిమిదో అధ్యాయంలో ఆయన చెప్తాడు, నిర్బంధించబడినటువంటి సందర్భాన్ని మనం చదివినప్పుడు మనకు బోధపడుతుందన్నమాట. ఇక్కడ ప్రధాన యాజకుల నుంచి, పరిసయ్యుల నుంచి పంపబడినటువంటి అధికారులు మరి ఇస్కరియోతు యూదా ఆధ్వర్యంలో గెత్సెమనేటువంటి తోటలో ఆయనను వెతుకుచున్నటువంటి సమయంలో మీరు ఎవరిని వెతుకుచున్నారు అని చెప్పి యేసుప్రభు వారు వారిని ప్రశ్నించాడు. వాళ్ళంటారు నజరేయుడైన యేసుని అన్నప్పుడు ఆయనకు జవాబు ఇచ్చారనమాట. అందుకని యేసుప్రభు అంటున్నాడు, మండుచున్నటువంటి పొదలో మరి ఆ మోసేకు ప్రత్యక్షమైనప్పుడు యెహోవా ఏమని చెప్తాడు మోసేతోటి, నేనే ఆయనను అని వారితో పలికినప్పుడు మరి ఇక్కడ వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి అని చెప్పి మనం అక్కడ చదువుతూ ఉన్నాం. నేనే అని ఆయన పలికినటువంటి మాట వారిపై చాలా ఆశ్చర్యకరమైనటువంటి ప్రభావాన్ని కనపరిచింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు నేనే అనేటువంటి మాటలో ఎంత శక్తి ఉన్నదో మీరు గ్రహించగలుగుతారు. ఆ మాట పలికిన వెంటనే అక్కడ ఉన్న జనసమూహం యావత్ మంది కూడా మూర్ఛిల్లిపోయారంట, ఆ కోమాలకు వెళ్ళిపోయారంట. నిజంగా దేవుడే తప్పించుకుని వెళ్ళిపోవాలంటే నిజంగా ఆ సమయంలో యేసయ్య మరి మానవాతీర మానవావతారిగా ఉన్నాడు, ఈ లోకానికి వచ్చినటువంటి దైవ దైవికమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు ఆయన. నిజంగా ఆయన దైవికమైనటువంటి శక్తి అయినటువంటి యేసు ఎదుట వీళ్ళంతా కూడా ఉన్నాము, మామూలుగా మనుషుల దగ్గర లేము, మనం దేవుని శక్తి ఎదుట ఉన్నామని చెప్పి ఒక్క క్షణం వారి మదిలో మెరుపులాగా ప్రవేశించినటువంటి ఆ తలంపు వారిని కుప్పకూలదోసిందనమాట. ఆ సమయంలో ఆయన తలంచుకున్నట్లయితే ప్రియులు గమనించాలి, నిజంగా ఆయన బంధించడానికి ఎవరి తరం కాదు. ఒకవేళ ఆయన వెళ్ళిపోవాలనుకుంటే అందరూ కో ఏమన్నా కోమాలో ఉన్నారు. అటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళిపోవచ్చు, నేనేమన్నా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కోమాలకు వెళ్ళిపోయారు, మత్తు వెళ్ళిపోయారు. వింటున్నారు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి అక్కడ నిర్బంధించడానికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా నేల మీద పడిపోయారు. అటువంటి శత్రువు నుంచి ఆయన ప్రశాంతంగా ప్రక్కకి వెళ్ళిపోవచ్చు, తప్పించుకోవచ్చు. కానీ దానికి బదులుగా ఆయన ఏం చేస్తున్నాడు? స్వయంగా తనకు తాను అప్పించుకున్నాడు. ఆయన వారు బలవంతంగా లాక్కెళ్ళలేదు, కానీ వదకు వెళ్ళ వెళ్ళేటువంటి గొర్రె పిల్ల ఎలాగైతే వెళ్తుందో ఆయనే స్వయంగా వారితో నడిచి వెళ్ళాడు, వాళ్ళు లాక్కొని వెళ్ళలేదు. ఇది గమనించదగ్గ విషయం, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండో పాయింట్ మనం చూసినట్లయితే ఇక్కడ నేను ఆల్రెడీ దీన్ని ధ్యానించుకున్నాం. మనం బైబిల్ చదివినప్పుడు చూసినట్లయితే చాలా అత్యంత అద్భుతమైనటువంటి మాట మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనంలో మనం చూసుకుంటూ వచ్చినాం. అక్కడ ఏమని ఉన్నదంటండి, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ శ్రమల మధ్యలో భయంకరమైన శోధనలు అనుభవిస్తూ ముందు రోజు నుంచి నిద్ర లేదు, ముందు రోజు నుంచి ఏమీ లేకుండా ఆహారం లేకుండా బలహీన పరిస్థితిలో ఉన్నా సరే ఆ మధ్యాహ్నం గాఢాంధకారపు వేళలో యేసుక్రీస్తు ప్రభువారు తొమ్మిది గంటలకు సిలువ వేశారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు సిలువ మీద ఉంటూ ఆయన ఏమంటా ఉన్నాడు? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటే ఏలి ఏలి లమా సబక్తని అనేటువంటి మాటలతో ఆయన ఏం చేస్తాడు? బిగ్గరగా కేక వేశాడంటండి. పిల్లలు గమనించాలి, హృదయాలను కదిలించేసేటువంటి ఆ రక్షకుని యొక్క హృదయ విదారకమైనటువంటి పలుకులను మనం వర్ణిస్తూ బిగ్గరగా కేక వేసును అని చెప్పి ఇక్కడ మత్తయి చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి గారి ద్వారా రాయించాడనమాట. ఎందుకని అంత బిగ్గరగా కేక వేసిన రాయించాడు? దానికి ఒక కారణం ఉన్నది. అదే అధ్యాయంలో మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం యాభై వచనం మనం చూసాం. ఏమని? యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అంటే ఇక్కడ ఈ మాటలు మనకేం తెలియజేస్తూ ఉన్నాయి? ముందు రాజు రోజు ముందు రోజు నుంచి ఆ రాత్రి నుంచి విరామం లేకుండా కొనసాగుతున్నటువంటి ఆ తీవ్రమైనటువంటి శ్రమలు, ఆందోళనలు, బాధలు, టెన్షన్, వీటన్నిటి తర్వాత కూడా ఇంత శ్రమను ఎదుర్కొని, ఇంత బాధను ఎదుర్కొని శిష్యులు విడిచిపెట్టి వెళ్ళిపోరు. ఆయనకి అంత అన్యాయం జరుగుతూ ఉంది, దూషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, అన్యాయము, ఆందోళన, ఈ ఇటువంటి ఇన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని మనం గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఇన్ని నిందలు, ఇన్ని అవమానాలు, ఇంత నిద్ర లేదు, ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆయన ఏ మాత్రము కూడా అలసిపోలేదు, ఏ మాత్రం కూడా ఆయన సోలిపోలేదు. అంతటి ఘోరమైనటువంటి శ్రమల తర్వాత కూడా ఆయనలో ఉన్నటువంటి శక్తి ఇంకా కూడా నిలిచి ఉంది అని ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనే బిగ్గరగా అనేటువంటి మాట అంత హైలైట్ చేశారనమాట అక్కడ. చూసారా, ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎటువంటి బంధకాలు వచ్చినా కూడా ఆయన శక్తిమంతుడిగానే కనిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉన్నాడంటే ఆయన బిగ్గరగా. ఎన్నిసార్లు? రెండు సార్లు, ఒకటే ఒకచోటే. ఆ మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలోనే నలభై ఆరు వచనం యాభై వచనం చూసినట్టయితే రెండు సార్లు అక్కడ ఏమనుంది? బిగ్గరగా, మరలా బిగ్గరగా. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందేంటి? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎంత నిందలు వచ్చినా ఎన్ని మేకలు కొట్టినా, ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా, ఎంత సిచ్యువేషన్ బ్యాడ్గా ఉన్నా కానీ ఆయనలో శక్తి మాత్రం తగ్గిపోవటం లేదు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ స్థితి ఎలాగుంది? మీ పరిస్థితి ఎలాగుంది? మీ సిచ్యువేషన్ ఎలాగుంది? మీ గురి ఎలాగుంది? మీ గమ్యం ఎలాగుంది? మీ గమ్యస్థానం వైపు మీ జీవిత ప్రయాణం ఎలాగున్నది? ఆలోచన చేసుకోండి ఒకసారి. యేసు ప్రభువు అలసిపోలేదు, సోలిపోలేదు, సొమ్మసిల్లిపోలేదు. కానీ ఈ రోజున నా అప్పుల వల్ల నాకు ఇంకా గమ్యం కనిపించట్లేదండి, నాకు మార్గం తెలియడం లేదండి, నా జీవితం ఏంటో అర్థం కావడం లేదండి అని చెప్పి చాలామంది జీవితాన్ని ముగించాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి, ఇంక నేను కష్టం ఎందుకు నాకు ఈ జీవితం అని చెప్పి చాలామంది డెసిషన్ తీసుకుంటా ఉన్నారు. నాకు ఓపిక లేదు, నాకు ఇంకా శక్తి లేదు, నాకు ఇంకా సామర్థ్యం లేదు, ఇలాగా చాలామంది చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందుకనే దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో రెండు సార్లు ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త నలభై ఆరులోను యాభైలోను రాసిన మాట ఏంటంటే, బిగ్గరగా కేక వేశాడు, మరలా బిగ్గరగా కేక వేశాడు. మొదట నెమ్మదిగా తర్వాత బిగ్గరగా కాదు, లేకపోతే మొదట బిగ్గరగా కేక వేసిన తర్వాత నెమ్మదిగా కాదు, రెండు సార్లు కూడా బిగ్గరగా కేక వేశాడు. ఈ రోజున నువ్వు బిగ్గరగా స్తుతించగలుగుతున్నావా? బిగ్గరగా దేవుని మహింపరచగలుగుతున్నావా? శ్రమల్లో సోలిపోయి, ప్రియులు గమనించాలి, అలసిపోయి సోలిపోయి ఓడిపోయారా? అయితే దేవుడు ఈ సిలువ మర్మాల ద్వారా ఒక మర్మాన్ని మీకు తెలియజేస్తున్నాడు. చూసారా, నేను ఎన్ని శ్రమలు అనుభవించాను, నేను ఏ తప్పు చేయలేదే, ఏ నింద నాకు తెలియదే, ఏ అవమానం నాకు సంబంధించింది కాదే, అదంతా మీకోసం నేను అనుభవిస్తున్నాను. ఇంతటి ఘోరమైనటువంటి శ్రమల్లో, ఇంతటి ఘోరమైన పరిస్థితులు కూడా నేను వెళ్తూ కూడా నా శక్తిని నేను తగ్గించుకోలేదు, నేను అలసిపోలేదు, నేను సోలిపోలేదు అని ఒక దేవుడు అద్భుతమైన సందేశాన్ని ఈరోజు మనకిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వింటున్నారు ప్రియులారా? కాబట్టి అంతటి ఘోరమైన శ్రమల తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభువారిలో శక్తి ఇంకా నిలిచి ఉంది. ఈరోజు నేను శ్రమల గుండా వెళ్తూ కూడా నువ్వు దేవుని స్తుతించే శక్తి కలిగి ఉన్నావా? దేవుని మహింపరిచే శక్తి కలిగి ఉన్నావా? మరణం ఆయనను జయించలేదు, కానీ ఆయనే స్వయంగా తనను తాను మరణానికి అప్పగించుకున్నాడని చెప్పి మాటలు మనకు తెలియడం లేదా? హల్లెలూయా. ఎనభై తొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను అంటున్నాడు దేవుడు. అది దేవుడు పలికిన మాటలు కాబట్టి నెరవేర్చడానికి ఇవన్నీ కూడా రుజువు. నెక్స్ట్ నెంబర్ త్రీ, మూడవదిగా మనం చూసినట్లయితే నేను దప్పిగొనుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై పలికినటువంటి నాలుగో మాటపై ఇప్పుడు మనం దృష్టిని కేంద్రీకరించినట్లయితే, మానసికంగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై కడ వరకు కూడా పూర్తిగా స్మారక స్థితిలో ఉండినట్టు ఈ మాట మనకు రుజువు చేస్తూ ఉంది. అంటే కాన్షియస్గానే ఉన్నాడు, పిచ్చోడు అయిపోలేదు, ఇన్ని దెబ్బలు తినేశాడు, గందరగోళంలోకి వెళ్ళిపోలేదు ఆయన. ప్రియులు గమనించాలి. ఆ యొక్క పూర్తి వచనం ఇలాగుందేమని, అటు తరువాత గమనించాలి. సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉన్నటువంటి మాటను గుర్తు చేసుకోండి ప్రియులారా. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట, చాలా జాగ్రత్తగా వినాలి మీరంతా కూడాను. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన రక్షకుడు. ఆయనకి ఏం చేశారు? చేదు తిరకను చిరకను త్రాగించ త్రాగించామని చెప్పి ముందుగానే మరి యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో మనం చదవచ్చు, లేఖనం నెరవేరినట్లని చూస్తూ ఉన్నాం. చేదు చిరకనిస్తారు త్రాగించెదరని చెప్పి ముందుగానే ప్రవచించబడింది. ఈ ప్రవచనం నెరవేర్చబడినట్లుగా నేను దప్పికొనుచున్నాను అని యేసు ప్రభువారు పలికాడు. ఆ సమయంలో ఆయన మానసిక స్థితి స్థిమితంగా ఉందా లేదా అని చూసినట్లయితే ఉంది. ఎందుకంటే ఆయన మనస్సు ఆరోగ్యకరంగా ఉంది. శిలువ శ్రమ దానిని ఏమాత్రం కూడా పాడు చేయలేదని చెప్పి మనకి ఇవన్నీ రుజువు చేస్తూ ఉన్నాయి. ఆయన శిలువ పురై వేలాడుతూ ఆరు గంటలు గడిపాక తన యొక్క మరణాన్ని గురించినటువంటి ప్రవచనాలన్నిటినీ ఆయన మనస్సు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంది. ఆ ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయా లేదా అని చెప్పి అది ఒక్కసారి పరిశీలన చేసుకుంటున్నాడు మనసులో ఆయన. కీర్తన గ్రంథం అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో చూసినట్టు, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరు కానీ నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అనేటువంటి ఒక ప్రవచనం తప్ప మిగిలిన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడినట్లుగా మనకి ఇక్కడ ఆయన మనసు నిర్ధారించుకున్నదనమాట. ఆలోచన చేస్తున్నాడు మనసులో, ప్రవచనాలన్నీ నెరవేరారా లేదా అని చేసినప్పుడు ఇంకొకటి ఉన్నది, ఇదే దప్పిక కొనాలి, చేదు చిరక తాగాలి అని చెప్పి అది గుర్తు తెచ్చుకుంటున్నాడు. అంటే మెంటల్గా ఆయన స్టేబుల్గానే ఉన్నాడు, బుర్ర పనిచేయకపోవటం అట్లాంటిది ఏమీ లేదు ప్రియులారా. కాబట్టి ఇక్కడ అది తప్పకుండా నెరవేర్చబడాలని చెప్పి ఆయన మనసు ఆశించింది. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో మనం చూసినట్లయితే, అటు తర్వాత సమస్తం అప్పటికి సమాప్తమైనది, యేసు ఎరిగి లేఖను నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. నాకు దప్పికవుతుందని అంటలేదు ఆయన, లేఖను నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. కాబట్టి కీర్తన అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ప్రవచనం నెరవేరేటట్లుగా ఆయన ఏం చేశాడు? దప్పికొన్నాను అని చెప్పి ఆయన అన్నాడు. కాబట్టి ఆయన తన ప్రాణాన్ని స్వయంగా తానే అప్పగించాడు అనే దానికి ఇది ఒక చక్కటి రుజువు అనమాట. ఆయనని ఎవరూ కూడా చంపేయలేదు. యేసుక్రీస్తు ప్రభువు తనకు తానే అప్పగించుకున్నాడు. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పేసేసి నేను ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఇది చాలా అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సత్యం అన్నమాట. మూడు సత్యాలు మనం తెలుసుకున్నాం. ఇంకా నాలుగు వాటిని నేను చెప్తాను, జాగ్రత్తగా మీరు వినాలి. నాలుగవదిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదో యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో ఉన్నటువంటి యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఇక్కడ ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. తల వంచి ఆత్మను అప్పగించినని చెప్పి ఇక్కడ వ్రాయబడినటువంటి మాటల్లో నెరవేర్చబడినట్లుగా మనకి పరిశుద్ధాత్మ దేవుడు మనకి రుజువు చేస్తూ ఉన్నాడు. మనం ఒకవేళ ఈ మాటల ద్వారా మనం ఏమి నేర్చుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం, రక్షకుడు చేసినటువంటి ఈ చర్య మనకు ఏమని నేర్పిస్తుంది? ఇటువంటి ప్రశ్నలు మనకు వచ్చినప్పుడు ఈ ప్రశ్నలకు జవాబు చెప్పడం మనకు అంత కష్టమేం కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట పలకడానికి ముందు ఆయన ఏం చేశాడు? తల నిటారుగా నిలవబడి ఉంది. సిలువపై ఆ తీవ్రమైనటువంటి శ్రమ అనుభవించినటువంటి ఆయన ఏ మాత్రం కూడా శక్తిహీనుడిగా లేడు. అలా ఆయన శక్తిహీనుడిగా ఉండినట్లయితే ఆయన తల వ్రేలాడుతూ ఉండేది. అయితే అది నిటారుగా నిలబడి ఉంది. ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఆయన తల వాలిపోయినట్లుగా కానీ లేదా పడిపోయినట్లుగా కానీ ఇక్కడ వ్రాయబడలేదు. ఏమనుంది? యేసు తల వంచి అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ విషయాన్ని నేను ఎందుకు ఫోకస్ చేస్తాను, మీరు జాగ్రత్తగా ఉండాలి. తల వంచటం వేరు, తల వాల్చటం వేరు, తల పడిపోవటం వేరు. అంటే ఆయనే స్వయంగా తల వంచాడు అనేటువంటి మాట చాలా గమనించదగ్గ విషయం. ఎందుకని దీన్ని ఇంత మనం క్లారిటీగా ధ్యానించవలసి వస్తుందంటే, ఆయన శక్తి ఏ మాత్రం కూడా నిర్వీర్యం కాలేదు, ఆయన మానసిక స్థితి కూడా ఏమాత్రం మారలేదు అని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఘోరమైనటువంటి ఆ శిలువ కొయ్యపై ఆ చివరి గడి వరకు కూడా ఆయన శరీరం ఎంతటి శక్తి సామర్థ్యాన్ని ప్రదర్శించిందో, చివరి క్షణం వరకు కూడా ఆయన ఎంతటి ప్రశాంతతను ప్రదర్శించాడో, ఆయన ప్రదర్శించినటువంటి ఆ రాజరికపు దర్పము ఆ శతాధిపతిని నిజముగా ఈయన దేవుని కుమారుడు మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నాలుగులో ఆయన ఆశ్చర్యంతో పలికేలా చేసిందనమాట. కాబట్టి ఇక్కడ తల వంచి అనేటువంటి మాటలో ఉన్న అర్థాన్ని మీరు గ్రహించాలి. తల ఎవరు వంచుతారు? మనకు మనం ఉంచితే దాన్ని ఉంచదు అంటారు. అంతేగాని తల జోలిపోయింది, తల పడిపోయింది అంటే ఏంటి? ఓపిక లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? తల నిలబెట్టలేరు, పడేస్తారనమాట. కానీ యేసుప్రభువారు తలని తలని ఆయనే ఉంచాడు, దానికి అది పడిపోలేదు, ఓపిక లేక పడిపోలేదు, ఓపిక లేక వాల్చేయలేదు దేవుడి తల. ఆయన ఏం చేశాడు? కావాలని చెప్పి ఆయన తలను వంచెను. ఇది ఒక అద్భుతం, మీరు గమనించాలి. నెక్స్ట్ ఐదో విషయం మనం గమనించినట్లయితే ప్రియులరా జాగ్రత్తగా వినండి. ఆయన చేసినటువంటి చివరి చర్యను మనం గమనించినట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో. చరిత్రలో ఇంతవరకు ఎవరు అలా చేయలేదు, ఎవరు కూడా అలా మరణించలేదు. యోహాను సువార్త పదోధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, నేను దాన్ని మరలా తీసుకున్నట్టు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అని చెప్పి ఆయన పలికినటువంటి మాటలకు ఆయన చర్య ఎంత ఖచ్చితంగా సరిపోతుంది చూసారా? స్తెఫను కూడా ఖచ్చితంగా ఇలాగనే చేశాడు. మరణ సమయంలో స్తెఫను ఏమన్నాడు? ఆ స్తెఫను చర్యలు సిలువపై యేసుక్రీస్తు ప్రభువారి చర్యలకు దాదాపు సమానంగా ఉన్నాయి ఇద్దరిది కూడా చనిపోయేటప్పుడు. మొదట క్రైస్తవ హతసాక్షి అనేటువంటి మొట్టమొదటి హతసాక్షి ఎవరు? స్తెఫను గారు.
ఆయన మరణపు అంచుల వరకు చేరుకున్నప్పుడు యేసుప్రభువా నా ఆత్మను చేర్చుకొనుము, అపోస్తల కార్యములు ఏడు యాభై తొమ్మిది, చేర్చుకొనుము అని అరిచాడు. దీనికి భిన్నంగా యేసుక్రీస్తు ప్రభువు ఏమంటున్నాడు తెలుసా? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. హల్లెలూయా. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో గమనించాలి. స్తెఫనేమో ఆత్మను అతని నుంచి తీసుకొనబడింది, స్తెఫనాత్మ ఏమో తీసుకొనబడింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మ ఆయన నుంచి తీసుకొనబడలేదు. ఆయన ప్రాణాత్మను ఎవరు కూడా తీసుకోలేరు. కాబట్టి ఆయన ఏం చేశాడు? స్వయంగా తన ఆత్మను అప్పగించాడు. ఇది ఒక మర్మం, గమనించాలి. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో గమనించాలి. స్తెఫను ఆత్మ ఏమో తీసుకొనబడింది, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆత్మ తీసుకొనబడలేదు. హల్లెలూయా. స్వయంగా ఆయనే తన ఆత్మను అప్పగించాడు. స్తెఫను ఆత్మ తీసుకొనబడింది, యేసుక్రీస్తు ప్రభువారి ఆత్మ ఆయనే స్వయంగా తానే అప్పగించుకున్నాడు. నెక్స్ట్ ఆ రోజుగా మనం చూసినట్లయితే మరి ఆనాటి మూడు సిలువల విషయంలో సైనికుల యొక్క చర్యలు యేసుక్రీస్తు మరణం యొక్క ప్రత్యేకతను మరింత రుజువు చేస్తూ ఉన్నాయి. ఈ విషయంలో వారి యొక్క చర్యలు మనం గమనించినట్లయితే ప్రియులారా జాగ్రత్తగా ఉండండి, కొద్ది నిమిషాల్లో ముగిస్తాను నేను. ఆ యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు మనం చదివినట్లయితే, ఆ దినము సిద్ధపరుచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహముల విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండానట్లు వారి కాళ్ళు విరగగొట్టించి వారిని తీసివేయించమని చెప్పి యూదుల పిలాతును అడిగిరి యూదులు. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడినట్టు మొదటి వాని కాళ్ళను రెండవ వాని కాళ్ళను విరగగొట్టిరి. వారు యేసునద్దకు వచ్చి అంతకు ముందే ఆయన మృతి పొందియుందుట చూసి ఆయన కాళ్ళు విరగొట్టలేదు. గమనించాలి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినటువంటి సమయానికే ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై వేలాడినంత సమయం వారు కూడా సిలువపై వేలాడారు. అయితే ఆ రోజు అంతమవుతుండగా ఇద్దరు దొంగలు ఇంకనూ ప్రాణంతోటే ఉన్నారు. సిలువ మరణం భయంకరమైనటువంటిది, బాధాకరమైనది అయినప్పటికీ కూడా ఆ మరణం చాలా నిదానమైనటువంటిది. ఎందుకంటే శరీరంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి భాగాలు ఏవి కూడా నేరుగా ఇందులో గాయపరచబడవు. సిలువ వేయబడినటువంటి వ్యక్తి కొన్నిసార్లు రెండు లేక మూడు రోజులు అలాగే బాధను అనుభవిస్తూ ప్రాణంతో ఉంటాడంటే, సిలువ వేయబడినటువంటి ఆరు గంటలకే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మరణించడం అసాధ్యం అనమాట. యూదులకు ఈ విషయం తెలుసు, ఆరు గంటల లోపల ఎవరు చనిపోరు, మూడు రోజులు బ్రతుకుతారు. కానీ యేసు ప్రభువారు ఆరు గంటలకు ఖచ్చితంగా చనిపోయాడు. అందుకే వారు ఈ సిలువ వేయబడినటువంటి ఆ ఇద్దరు ముగ్గురు కాళ్ళు విరగ్గొట్టించేసేసి వారి యొక్క మరణాన్ని వేగవంతం చేయాలని చెప్పి పిలాతు గారి దగ్గర కోరారు, విశ్రాంతి దినం వచ్చేస్తుందని చెప్పి. సైనికులు వాళ్ళ వద్దకు వచ్చారు. ఇద్దరు దొంగలు కూడా మరి ఇంకా సజీవంగా ఉన్నప్పటికీ కూడా ఇద్దరు అటు దొంగ ఇటు దొంగ సజీవంగా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం మరణించాడు. ఆయన ప్రాణాన్ని ఎవరు తీసుకోలేదు.
ఆయనే స్వయంగా దానిని అప్పగించాడు అనేందుకు ఇది ఒక పెద్ద రుజువు అనమాట. హల్లెలూయా. చూసారా, ఇద్దరు బ్రతికే ఉన్నారు, కానీ ఈయన మాత్రం యేసుప్రభువారు మాత్రం చనిపోయాడు. కాబట్టి గమనించాలి. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, యేసుప్రభుని సిలువేసేశారు, యేసుప్రభుని చంపేశారు, యేసుప్రభువారిని అప్పగించేశాడు యూదాగారు, యేసుప్రభువారిని లేదు, అంతా కూడా ఆయన ఇష్టానుసారంగా జరిగింది, లేఖనానుసారంగా జరిగింది. ఆయన యొక్క మరణం చాలా మరి ఆయన అప్పగించుకుంటే జరిగింది, కానీ ఆయన ఎవరు అప్పగించి సిలువేసేశారు అన్నది వాస్తవం కాదు. చివరిగా ఇంకొక సత్యాన్ని చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఇక్కడ మనం ఏడవదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అసాధారణమైనటువంటి మరణంలో మరో ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనం ఇప్పుడు గమనించాలి. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఒకటి యాభై రెండులో చూసినట్లయితే, అప్పుడు దేవాలయపు తెర పైనుంచి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణుకెను, బండల బద్దలైన సమాధులు తెరవబడి నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. ఇక్కడ కఠినమైనటువంటి శిలలతో నిండినటువంటి గొల్గోతా కొండ, ఆ శిఖరాగ్రాన సంభవించినటువంటి ఆ యొక్క మరణం ఒక సామాన్యమైనటువంటి మరణం కాదు. ఆ మరణానికి సాక్షులుగా నిలవబడినటువంటి వ్యక్తులు కూడా సామాన్యమైనటువంటి ప్రజలేం కాదు. అందుకే వారికి అసాధారణమైనటువంటి అంశాలు ప్రదర్శించబడ్డాయి. మొట్టమొదటిగా దేవాలయపు తెరపై నుంచి క్రింద వరకు రెండుగా చినిగెను. వాస్తవానికి అది చినగలేదు, కానీ పరలోకంలో నుంచి వచ్చినటువంటి ఒక హస్తం చేత అది చింపబడింది అనమాట. యేసుక్రీస్తు ప్రభువు ఎవరు? దేవుని కుమారుడు. కాబట్టి తన కుమారుని మరణం ద్వారా ఆరాధికుల కోసం భూమి మీద దేవుని యొక్క సన్నిధికి ద్వారం తెరవబడిందని చెప్పి తెలిపేందుకు ఆ తెర చింపివేయబడింది. రెండవదిగా భూమి వణికెను. ఇక్కడ భూమి వణికెను అనగా ఆ ప్రాంతంలో ఒక భూకంపం సంభవించిందన్నటువంటి భావం కాదు, కానీ తన ఊపిరి తలంపై గమనించాలి. ఇక్కడ తన యొక్క ఉపరితలంపై మునుపెన్నడూ సంభవించినటువంటి మరణాన్ని తిలకించినటువంటి భూమి పునాదులు కదిలాయి. భూమి తన యొక్క ఇరుసు నుండి ప్రక్కకు వైదొలిగింది, భూగోళం మొత్తం వణికిపోయింది అని అర్థం అనమాట. అంతేకాదు నా ప్రియమైనటువంటి వారు, బండల బద్దలయ్యాయంట. ఆయన మరణపు శక్తి ముందు ప్రకృతి శక్తి నిర్వీర్యమైపోయింది. చివరగా సమాధులు తెరవబడ్డాయి. ఆయన విమోచన మరణం యొక్క శక్తి శక్తి ఎదురు నుంచి ఈ సాతాను శక్తి అయినటువంటి మరణం గజ గజ వణికి పారిపోయింది. తనను బంధించేందుకు వచ్చినటువంటి వారి చేతులకు ఆయన తనను తను అప్పగించుకొనుట, తన శక్తి ఏమాత్రం తగ్గిపోలేదని చెప్పి రుజువు చేస్తూ గొప్ప కేక వేయుట, తన మానసిక స్థితి ఏమాత్రం చెక్కు చెదరలేదని తెలుపుతూ సమస్తమును అప్పటికి సమాప్తమైనదని చెప్పి యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనిచున్నాను అని చెప్పి అన్నాడు. అలాగే నిటారుగా ఉన్నటువంటి తన తలను వంచటం, తండ్రి చేతులకు తన ఆత్మను అప్పగించుకొనటం, సైనికులు వచ్చే సమయానికి ముందే ఆయన మరణించి ఉండటం, దేవాలయపు తెర చినిగిపోవటం, భూమి వనకటం, బండల బద్దలవటం, బండల బద్దలవటం, ఇవన్నీ కూడా ఆయన ప్రాణాన్ని ఎవరు కూడా తీసుకోలేదని, ఆయనే దానిని అప్పగించాడని చెప్పి మనకు రుజువు చేస్తూ ఉన్నాయి. ఆయన మరణం సహజమైనటువంటి మానవ మరణం కాదని, అది మానవాతీతమైనటువంటి దైవిక మరణం అని చెప్పి ఇవన్నీ కూడా మనకు రుజువు చేస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మన ఆధ్యాత్మికమైనటువంటి మనోనేత్రాలతో మనం దృష్టించినప్పుడు శతాధిపతి వలె మనం కూడా నిజముగా ఈయన దేవుని కుమారుడు అని చెప్పి ఆశ్చర్యంతో కేకలు వేస్తాం. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క మరణం ఒక ప్రత్యేకమైనటువంటిది, ఒక అద్భుతమైనటువంటిది, మానవాతీతమైనటువంటిది. మన ముందున్నటువంటి ప్రియులు గమనించాలి. మరి ఈ యొక్క రాబోయే రోజుల్లో ఇంకా యేసుక్రీస్తు ప్రభువు పలికినటువంటి మరి ఆ ఏడు మాటలు, ఆ పలుకులు మనకు విషాదకరమైనటువంటి శిలువ దృశ్యాల్ని కళ్ళకు కట్టినట్లుగా ప్రదర్శిస్తాయి. కాబట్టి రాబోయే రోజులు ఇంకా మరిన్ని విషయాలు మనం నేర్చుకొని పోతున్నాం. ఆ శిలువపై వేలాడినటువంటి ఆ ప్రేమ ప్రభు యొక్క గొప్పతనాలు మనకి దేవుడు తెలియపరచబోతున్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు. అవి రక్షణ సువార్తను మనకు ప్రకటిస్తాయి. అవి ఆ దైవిక మరణం యొక్క ఉద్దేశాన్ని, భావాన్ని, సమృద్ధిని మనకన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువు శిలువలో పలికినటువంటి మాటలు కూడా మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. కాబట్టి ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చిన్నాం. యేసు ప్రభువు తల వంచాడా, లేకపోతే తల వాలిపోయిందా, పడిపోయిందా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. వింటున్నారా? ఈ యొక్క వర్తమానం మరలా వినండి, చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకుంటారు. దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.